నమస్కారం ఫ్రెండ్స్, యుద్ధకాండలోనే అత్యంత ఉత్కంఠ భరితమైన పార్ట్ నైన్. ఇందులో రావణుడి రౌద్రం, రామ రావణ యుద్ధం ప్రారంభం హైలైట్గా ఉంటాయి.
ఇంద్రజిత్తు మరణవార్త విన్న రావణుడు పిడుగుపడ్డట్టు కుప్పకూలిపోయాడు. తన కొడుకును చంపిన వారిపై ప్రతీకారం తీర్చుకోవడానికి చివరకు సీతమ్మనే చంపాలని కత్తి ఎత్తాడు. అసలు ఆ సమయంలో రావణుడిని ఆపింది ఎవరు? రావణుడు స్వయంగా యుద్ధానికి ఎలా సిద్ధమయ్యాడు? ఇంద్రజిత్తు మరణవార్త విన్న రావణుడు తీవ్రమైన దుఃఖంలో మునిగిపోతాడు. కాని ఆ దుఃఖం మరుక్షణమే కోపంగా మారుతుంది. నా కొడుకు చావుకి కారణమైన ఆ రాముడిని, లక్ష్మణుడిని అంతం చేస్తాను అని గర్జిస్తాడు. ఆ కోపంలో వివేకం కోల్పోయి అశోకవనంలో ఉన్న సీతమ్మను చంపడానికి కత్తి పట్టుకొని పరిగెడతాడు. అప్పుడు రావణుడి మంత్రి అయిన సుపార్శ్వుడు అతడిని అడ్డుకొని, మహారాజా, ఒక స్త్రీపై కత్తి ఎత్తడం మీకు తగదు. మీ పరాక్రమాన్ని యుద్ధభూమిలో ఆ రామలక్ష్మణులపై చూపండి అని హితవు పలుకుతాడు. దాంతో రావణుడు శాంతించి తన సర్వసైన్యాన్ని సిద్ధం చెయ్యమని ఆజ్ఞాపిస్తాడు. రాక్షస సైన్యమంతా ఒక్కసారిగా వానర సైన్యంపై విరుచుకుపడుతుంది. రావణుడు తన దివ్యమైన రథంపై ఎక్కి యుద్ధభూమిలోకి ప్రవేశిస్తాడు. రావణుడి రాకతో యుద్ధభూమి కంపించిపోతుంది. అప్పుడు లక్ష్మణుడు, హనుమంతుడు రావణుడిని ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తారు. కాని రావణుడి ఉద్ధృతి చూసి రాముడే స్వయంగా రంగంలోకి దిగుతాడు. రామరావణ యుద్ధం ఇక పతాక స్థాయికి చేరుకుంటుంది. ఇక్కడ మనం రావణుడి మానసిక స్థితిని గమనించాలి. అహంకారం తలకెక్కినప్పుడు మనిషి తన సొంత రక్తాన్ని కోల్పోయినా సరే తప్పు తెలుసుకోకుండా పంతానికే పోతాడు. రావణుడు సీతమ్మను విడుదల చేసి ఉంటే తన వంశం మిగిలేది. కాని ప్రతీకారం అనే అగ్నిలో తనే కాలిపోవడానికి సిద్ధపడ్డాడు. ఇది మనందరికీ ఒక పెద్ద పాఠం. మరి రాముడు, రావణుడు ఎదురెదురుగా నిలబడినప్పుడు ఏం జరిగింది? ఆ భయంకరమైన యుద్ధంలో రాముడు రావణుడి పది తలలను ఎలా నరికాడు? ఆ అద్భుత ఘట్టం కోసం పార్ట్ టెన్లో తెలుసుకుందాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.